సో ఈరోజు సండే, కోటి దీపోత్సవానికి వెళ్దాం అనుకున్నా. వెళ్దామనే టయానికి ఫుల్ రైన్. సో ఇంకేం చేయాలో తెలియక మొబైల్లో మ్యాచ్ పెట్టుకొని చూస్తున్నా, ఫైనల్స్ కదా. ఇలా చల్లగా ఉన్నప్పుడు ఒక చాయ్ కానీ లేకపోతే ఐస్ క్రీమ్ కానీ తింటే బాగుంటుంది. యాక్చువల్గా రెండు కంప్లీట్ అయితే చేసి అయితే హెవీ, అంటే చిన్నపాటి వర్షం వచ్చినా హైదరాబాద్ గల్లీలో అయితే ఇలా మునిగిపోతుంది. 1 అవర్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడతానే ఉంది. సో ఈరోజు సండే, కోటి దీపోత్సవానికి వెళ్దాం అనుకున్నా. వెళ్దామనే టయానికి ఫుల్ రైన్. కరెక్ట్గా ఇంకా ఇక్కడే ఆగిపోయా ఎస్ఆర్ నగర్లో. ఇరక్కొట్టేస్తుంది ఏంటో. సండే నార్మల్ ఒక్కరోజన్నా హాలిడే అన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నది, ఇలాగే చావ కొడుతూ ఉంటుంది. ఇంకైతే ఇక దీపోత్సవం అయితే క్యాన్సిలే. ఇలా ఉంటే ఇక అక్కడ దీపాలన్నీ ఆరిపోతాయి, ఇంకా అటువంటి ఏమి ఉండవు. మేబీ తగ్గాక ఏమన్నా బయటకు వెళ్తే వెళ్తా, లేకపోతే లేదు. సో ఇంకేం చేయాలో తెలియక మొబైల్లో ఇక మ్యాచ్ పెట్టుకొని చూస్తున్నా. ఫైనల్స్ కదా, వరల్డ్ కప్, ఇది వరల్డ్ కప్పేగా. సో 181కి 3 వికెట్స్ అయితే పడ్డాయి. సో ఇలా చల్లగా ఉన్నప్పుడు ఒక చాయ్ కానీ లేకపోతే ఐస్ క్రీమ్ కానీ తింటే బాగుంటుంది. యాక్చువల్గా రెండు కంప్లీట్ అయితే చేసి ఇక వెయిట్ చేస్తున్నా. ఇక తగ్గితే జాయిగా రూమ్ కన్నా వెళ్ళాలి, లేకపోతే బయట అన్నా తిరగాలి. వాటర్ ఫ్లో అయితే హెవీ, అంటే చిన్నపాటి వర్షం వచ్చినా హైదరాబాద్ గల్లీలో అయితే ఇలా మునిగిపోద్ది. ఆల్మోస్ట్ 1 అవర్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడతానే ఉంది. సో ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక ఇదే షాప్ కూడా అలాగే స్టాండర్డ్ పొజిషన్లో ఉండిపోయి ఏం చేస్తాం, తప్పదు. వర్షం పడినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ హైదరాబాద్లో ఆగిపోవాలి, లేకపోతే ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉంటుందో మనకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేం, తెలియకపోదు. ఫైనల్గా ఈ మురికి వాటర్లో, డ్రైనేజీ వాటర్లో ఇడ్లీ వేడివేడిగా ఏమేస్తే అవి అయితే తినాలి. ఇటు వెళ్దామా? సో అటు సైడ్ అయితే మునిగిపోయింది, అండ్ ఇటు సైడ్ అయితే టెంపుల్ రోడ్ ఇది, అండ్ ఇదైతే లేడీస్ హాస్టల్ రోడ్ ఇది. సో జాయిగా హాట్గా ఏది దొరికితే అదైతే కానిచ్చేయాలి. కరెక్ట్గా కంటిన్యూస్గా 1 అవర్ అయితే వర్షం పడతానే ఉంది. ఇదంతా మా స్ట్రీట్. ఇక్కడ ఎవరికాలే కొంచెం కోచింగ్ వల్ల ఎక్కువ ఉంటారు లెఫ్ట్ అండ్ రైట్ హాస్టల్స్లో అయితే.
సో ఫైనల్గా అటు నుంచి ఇటు వచ్చిన ఈ రోడ్డు కూడా ఫుల్ వాటరే. ఇంక ఇది టెంపుల్ పార్క్ వెళ్ళేది. మేమైతే ఇక్కడ నుంచి అటు వెళ్ళాలి. సో ఏమన్నా దొరికితే ఏమో తినడానికి చూడాలి వేడివేడిగా. తప్పదు, ఈ వాటర్లో నడిచే వెళ్ళాలి. డ్రైనేజ్ వాటర్ అని తెలిసినా నడిచే వెళ్ళాలి. ఇలాంటి చెత్త అడ్డం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అమ్మ ఏంటి ఇంత దారుణంగా ఉంది. సరే అమ్మ. సో ఇవే ఎక్కువ లోతున్నట్టుంది. మా డ్రైనేజీ అంతా ఇలాగే ఉంటుంది ఇటు సైడ్. ఎక్కడ మ్యాన్ హోల్ తీసినా బొక్కలో పడిపోతాం, అదో హైలీ రిస్క్ ఇలాంటి ఇట్లా తెలియనప్పుడు. ఎప్పుడైనా మనం వాటర్ అన్నీ ఉన్నాయని చెప్పి కరెంట్ పోల్ స్తంభాలను అయితే పట్టుకోకూడదు. పట్టుకున్నామంటే పిట్ట చచ్చిపోయినట్టు చచ్చిపోతాం అంతే ఈజీగా. ఎంతసేపు పట్టదు చావడానికి, జస్ట్ సెకండ్స్లో చచ్చిపోవచ్చు ఎలక్ట్రిక్ పోల్స్ అయితే. సో ఇంక ఇటు వాటర్ తక్కువ ఉన్నాయని మెయిన్ రోడ్డుకి అయితే వెళ్తున్నా. ఫైనల్గా ఎక్కడ వేడివేడికి ఏమీ దొరకట్లే, అలాగని తిరుగుతూ ఉన్నా. మొత్తానికి ఒక లొకేషన్ కూడా లేదు తినడానికి కూడా. సో ఎన్ని స్ట్రీట్లు తిరిగినా మాకైతే వేడివేడిగా మిరపకాయ బజ్జీలు కానీ హాట్గా ఏవి దొరకట్లా. సమోసాలు అయ్యి. సో ఆఖరి ఫ్రైడ్ రైస్లు పలావులు ఎక్కువ దొరుకుతున్నాయి. సో అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ సేమ్ మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం. కానీ లక్ ఏంటంటే ట్రాఫిక్ లేదు. ట్రాఫిక్ ఉంటే చిరాకు తెప్పిద్ది. ఇంత వర్షంలో సండే కదా, ఇటు సైడ్ ట్రాఫిక్లో ఉండవు, ఫ్రీ ఉంటాయి. సో ఒక్క బజ్జీ కోసం, మిరపకాయ బజ్జీల కోసం ఇంత అలా ట్రాఫిక్ తిరుగుతామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. మళ్ళీ అగైన్ స్ట్రీట్ మారం సత్యం థియేటర్ సైడ్ వచ్చాం. అక్కడి నుంచి మళ్ళీ అమీర్పేట్ మెట్రో దగ్గరలో ఉంటాయి. మ్యాక్సిమం వేడిగా అన్నా దొరుకుతాయి, ఫ్రెష్ దొరుకుతాయి అయితే మనకు తెలియదు. సో అక్కడే షాప్ పెట్టేది, దరిద్రం అన్నట్టు ఆ బజ్జీల షాప్ కూడా తీయలేదు. సో ఫైనల్గా అమీర్పేట్ మెట్రో సైడ్ వచ్చిన బజ్జీలు అయితే దొరకలేదు. ఇక అలాగే వెను తిరుగుతున్నాం. ఈ నాయిస్కి వీటికి ఏమి ఉండదు, వేడిగా ఏది దొరికితే అది తినేయడమే దొరకకపోతే. ఇదంతా మెట్రో అటు సైడ్. ఫైనల్గా అన్నీ తిరిగి ఎక్కడ బజ్జీలు అయితే దొరకలే, ఫ్రైడ్ రైస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా హాస్టల్ పక్కనే. దరిద్రం, ఈ వర్షంలో ఏమీ కూడా దొరకవు. ఇది వాటర్ అట్మాస్ఫియర్. సో ఈ రెస్టారెంట్ అయితే ఇదంట హీట్ అండ్ హాట్. హాట్గా ఉంటాయో లేదో తెలియదు.
పార్సిల్ రావడానికి అయితే టైం పట్టింది, పర్వాలా. రెస్టారెంట్ వాడు అయితే కాసేపు కూర్చోమన్నాడు. సో నిజంగా ఒక్క బజ్జీ కోసం మొత్తం ఎస్ఆర్ నగర్, అమీర్పేట మొత్తం అంతా తిరిగేసాం, కానీ ఎక్కడా కనిపించలే. కానీ అన్నీ తిరిగినా కానీ పక్కన మాస్టర్ పక్కన ఉంది, కానీ అక్కడ బజ్జీలు అయితే లేవు. బ్యాడ్ లక్ అనే చెప్పొచ్చు. ఏదో ఒకటి సాంబార్ తినటం కన్నా కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే తినకూడదు యాక్చువల్గా, కానీ తినాలనిపిస్తుంది, అందుకే తిన్నా. మేము ఇక్కడ ఆర్డర్ ఇచ్చి దాదాపు పావు గంట అవుతుంది. ఏం ఫ్రైడ్ రైస్ చేస్తున్నాడో తెలియదు కానీ ఇంకా రాలా. ఓ పక్క ఆకలేస్తుంది, ఓ పక్కే మీరు ఫ్రైడ్ రైస్ వచ్చేస్తాను వచ్చేస్తాను అంటున్నాడు, ఇంకా ఇప్పుడు వరకు రాలా. మరి ఏ టైం చేస్తాడో పార్సిల్ అయితే. సో దాదాపు ఈ ఒక్క పార్సిల్ కోసం మేము పావు గంట అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. బాగా ఫేమస్ అంట, మరి తిని చెప్తా ఎలా ఉందో. సో ఫైనల్గా ఇది చికెన్ ఫ్రైడ్ రైస్. చికెన్ ముక్కలు ఈ మైదా పిండి ముక్కలు తెలియదు మనకి, కానీ చికెనే ఉన్నట్టుందిలే. ఇక ఆనియన్స్ ఇది ఒక స్పూను పడేసారు. టేస్ట్ ఎలా ఉంటుందో మరి. సో టేస్ట్ అయితే చూస్తున్నా, పర్వాలేదు, వేడి వేడిగా బాగుంది. అలాగని రెగ్యులర్గా తినకూడదు ఇది, అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడే తినాలి, అది కూడా చల్లగా ఉన్నప్పుడే. డైలీ ఇలాంటి ఫ్రైడ్ రైస్లు తింటే పైకి పోతారు. ఎప్పుడన్నా ఒకసారి, వారానికి ఒకసారి అయితే చాలు. నెలలో ఒకసారైనా వారానికి ఒకసారి అయినా సరిపోతుంది. సో ఇది ఈరోజు లైఫ్ అయితే. ఇంకా చెప్పుకోవడానికి అయితే ఏమీ లేవు. బజ్జీలు దొరకలేదు, అదే అన్సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో మళ్ళీ రేపటి వాగ్లో అయితే కలుద్దాం, కంటిన్యూ అవుతాం. అంతవరకు బాయ్ బాయ్.